టిపిసిసి జనరల్ సెక్రెటరీ పున్న కైలాష్ నేత జన్మదిన సందర్భంగా నల్గొండ పట్టణ కేంద్రంలోని వారి గృహంలో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు దుడుగు లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, బీసీ సంఘం నాయకులు, ఉద్యమ నాయకులు పాల్గొన్నారు. టిపిసిసి జనరల్ సెక్రెటరీ పున్న కైలాష్ నేత జన్మదిన సందర్భంగా నల్గొండ పట్టణ కేంద్రంలోని వారి గృహంలో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, బీసీ సంఘం నాయకులు, ఉద్యమ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పున్న కైలాష్ నేత మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన తెలుగుదేశం పార్టీకి, బీసీ మరియు ఇతర సంఘాలందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల బీసీ సంఘాల నాయకులు కూరెళ్ల విజయ్ కుమార్, గుండు వెంకటేశ్వర్లు, మునాస ప్రసన్న, మల్లెబోయిన సతీష్, ఓయూ జేఏసీ బాలకృష్ణ నేత, టీఎన్జీఓ జిల్లా general secretary Shekar Reddy, N S U I district secretary Bairu Prasad Goud, Nagarjuna, Sai Teja, Srikanth, Sarath తదితరులు పాల్గొన్నారు.
ఇది ఉద్యమ నేత, telangana ముద్దుబిడ్డ, పద్మశాలి బిడ్డ, యువకుడు, ఉత్సాహవంతుడు, congress పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పున్న కైలాష్ నేత పుట్టినరోజు సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు వారి నివాసం వద్ద నల్గొండలో నిర్వహించడం జరిగింది. వారు ఈ telangana రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంగా పదవులు పొందాలని, అదేవిధంగా పద్మశాలి బిడ్డగానైనా విద్యార్థి ఉద్యమ నేతగానైనా తనకున్న అనుభవానికి తగిన గుర్తింపు ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీ సంక్షేమ సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
telangana బెస్త సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా పున్న వెంకటేశ్వర్లు మాట్లాడుతున్నాం. అదేవిధంగా యువ నాయకుడు అన్నగారికి జన్మదిన పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహిస్తా ఉన్నారు. అదేవిధంగా మా కులస్తులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ వారికి జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వారు మరెన్నో పుట్టినరోజులు ఇలాంటివి జరుపుకోవాలని చెప్పి మా telangana బెస్త సేవా సంఘం నుంచి వారికి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తా ఉన్నాం.
telangana రాష్ట్ర ఏర్పాటు కోసం ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఎన్నో ఉద్యమాలను ముందు నుండి నడిపించినటువంటి అన్న పున్నా కైలాష్ నేత గారు ఆ రోజు గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాటం చేసి లాఠీలకు తూటాలకు నెరవకుండా జైలు జీవితాన్ని గడిపి ఈరోజు telangana రాష్ట్రాన్ని సిద్ధించడంలో తన వంతు పాత్రను వహించి congress పార్టీలో అత్యున్నత పదవులను అధిరోహించి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నందుకు మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులుగా కదిలి వచ్చి ఆయన యొక్క జన్మదిన వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాబోయేటువంటి రోజులలో ఇంకా మరిన్ని ప్రభుత్వంలో ఎంతో ఉన్నత స్థాయిలకు శిఖరాలకు అధిరోహించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
విద్యార్థి ఉద్యమకారుడు, ప్రత్యేకించి telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ప్రస్తుత telangana రాష్ట్ర ప్రదేశ్ congress ప్రధాన కార్యదర్శి పున్న కైలాసన్న గారికి జన్మదిన వేడుకలు జరుపుకుంటూ, ప్రస్తుత ప్రజాపాలనలో telangana ఉద్యమకారులైన పున్న కైలాష్ నేత గారికి congress పార్టీ అధిష్టానం గుర్తించి గొప్ప గొప్ప ఉన్నతమైన స్థానం కల్పించాలని నల్గొండ జిల్లా ఎన్ఎస్ఐ పక్షాన సీఎం రేవంత్ రెడ్డి గారికి, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నా చిన్ననాటి మిత్రుడు, చిన్ననాటి నుండి కలిసి పెరిగిన మిత్రుడు మన పున్న కైలాస్ నేత గారికి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా మా టీఎన్జిఓ తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు నా జన్మదినం సందర్భంగా సమాజంలో ఉండబడేటువంటి వివిధ సంఘాలు, సామాజిక సంస్థలు, సమాజం కోసం పనిచేసేటువంటి వివిధ హోదాలు ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, టీఎన్జిఓ సంఘాలు అందరూ కూడా నాకు శుభాకాంక్షలు తెలిపిన సందర్భంగా వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఈ సమాజంలో ఉండబడేటువంటి పేదలు, బడుగులు, బలహీన వర్గాల కోసం ఎవరైతే మా పట్ల ప్రేమ ఆదరాభిమానాలు చూపిస్తారో వారి కోసం మా జీవితాంతం మేము పనిచేసి ఈ ప్రజల యొక్క మన్ననలు పొందుతామని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నేను పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నాను టీపీసీసీలో. అదేవిధంగా భవిష్యత్తులో కూడా వారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు, పేదల కోసం తీసుకున్న కార్యక్రమాలు, నిరుద్యోగుల కోసం వారు చేస్తున్నటువంటి ప్రయత్నాలు, అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల యొక్క అభ్యున్నతి కోసం ఈ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమాలని అట్టడుగు వర్గాలకు అందించేదానికి తప్పకుండా చివరి శ్వాస ఉన్నంత వరకు congress పార్టీలో పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, నా కోసం ఎవరైతే నా తమ్ముళ్ళు, అన్నలు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అనేక మంది శుభాకాంక్షలతో నన్ను ఆదరాభిమానాలతో మరి ముందుకు పోతున్న ఈ సందర్భంలో వాళ్ళందరికీ కూడా రుణపడి ఉంటానని కూడా ధన్యవాదాలు తెలుపుతాను.